ఏలూరు జిల్లా కామవరపుకోటలో శ్రీ భద్రకాళి సహిత VeerabhadraSwamy వారి పంచాహానిక ధ్వజారోహణ కళ్యాణ మహోత్సవంలో 12 రోజుల పాటు ఎంతో ఘనంగా మహోత్సవం జరుగును. బుధవారం అనగా 28/1/2026 నుండి 8/2026 వరకు ప్రతిరోజంతా ఘనంగా ప్రతిరోజు శ్రీ స్వామివారిని NandiVahanamపై అలంకరించుటకు పొలం పూజ నీరాజన మంత్రపుష్పములు ప్రధాన అర్చకులు వేద మంత్రాలతో జరుగును. VeerabhadraSwamy ఉత్సవ కమిటీ చైర్మన్ వంకధార ఉదయ్ కుమార్, ఆర్య వైశ్య సంఘం ప్రెసిడెంట్ వందనపు మురళీకృష్ణ, కొండూరు శ్రీధర్, పెద్దకోమటి వాసవాసు, కొండూరి ప్రసాద్, కాకి సురేష్, కొండూరు రామకృష్ణ, కొనకల్ల కాళేశ్వరరావు, కాకి సాయి కౌశిక్, కాకి గౌతమ్ తదితరులు పాల్గొన్నారు.
ఎవరు
ఎవరు తెచ్చేదేంటి? ఈ సెలవుల క్వాలిటీ గల ధ్వజారోహణతో అంకురార్పణ జరిగి 31వ తారీఖు స్వామివారికి పౌర్ణమి రోజు అంగరంగ వైభవంగా మొక్కుబడులు సమర్పించుకున్న తర్వాత, గండదీపాల మొక్కుబడులు భక్తులు సమర్పించుకున్న తర్వాత రాత్రి 3 గంటల నుండి స్వామివారిని మన మండపంలో ఆరు బయట ఉన్నటువంటి అందరి మధ్యలో ఉన్నటువంటి కళ్యాణ మండపానికి తీసుకువెళ్ళి అక్కడ స్వామివారికి అంగరంగ వైభవంగా మేళ తాళాలతో, బాజా భజంత్రీలతో, మందుగుండు సామాన్తో హోరాహోరీగా జనాలందరి మధ్య, ప్రజలందరి మధ్య, భక్తులందరి మధ్య అంగరంగ వైభవంగా KalyanaMahotsavam జరుగుతుంది. ఆ తర్వాత KalyanaMahotsavam తర్వాత తదనంతరం తెల్లవారే 11 గంటల నుంచి అఖండ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఈ అఖండ అన్న సమారాధన కార్యక్రమంలో కూడా భక్తులందరూ పాల్గొని స్వామివారి దివ్య ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కరుణా కటాక్షాలు పొందవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా 2వ తారీఖు స్వామివారిని కన్నుల పండుగ కామవరపుకోటలో ఉన్నటువంటి వ్యాపార సంస్థలు, కామవరపుకోటలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు కూడా వారి యొక్క పనులన్నీ మానుకొని స్వామివారి రథోత్సవం కోసం ఎదురు చూసి స్వామివారి రథోత్సవంలో పాల్గొని అనేక వేల మంది భక్తులు ఈ రథోత్సవంలో పాల్గొనడం జరుగుతుంది. ఆ రథోత్సవ కార్యక్రమంలో కన్నుల పండుగ మేళ తాళాలతో, బాజా భజంత్రీలతో, విచిత్ర వేషాలతో, రకరకాల తీన్మార్ డప్పులతో, వీటన్నిటితో చక్కగా అంగరంగ వైభవంగా ఆ రోజంతా రథోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని కూడా భక్తులందరూ విచ్చేసి చూసి తరించి స్వామివారి దివ్య అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా 31వ తారీఖు నుంచి రోజు రాత్రిపూట అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సాంస్కృతిక కార్యక్రమాలు 9 గంటల నుంచి ప్రారంభమవుతాయి. ఈ కార్యక్రమాల్లో కూడా భక్తులందరూ పాల్గొని 31 నుంచి 8వ తారీఖు వరకు ఉత్సవాల్లో పాల్గొని అందరూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి స్వామివారి కృపను పొందాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేటటువంటి అనేక మంది వేల భక్తులు లక్షల్లో కూడా ఒక్కోసారి ఇక్కడ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. గణదీపాల కార్యక్రమంలో సుమారుగా 10 నుంచి 20 వేల మంది వరకు, 20,000 మంది వరకు రావడం జరుగుతుంది. అన్ని కార్యక్రమాల్లోనూ అందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరి ప్రార్థిస్తూ ఆలయ ఈ ఆర్యవైశ్య సంఘం తరపున కోరి ప్రార్థిస్తున్నాం. అందరూ కూడా ఇదే మా ఆహ్వానం. ఈరోజే ఈ పాంప్లెట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈ పాంప్లెట్ చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరికీ పంపడం జరుగుతుంది. అదేవిధంగా వాట్సాప్లోను తర్వాత ఆన్లైన్ ద్వారా కూడా అంతా కూడా ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల గురించి మీకు తెలిసిన ఈ విషయాన్ని అందరూ కూడా తెలిసే విధంగా, బయటకు కూడా వెళ్ళే విధంగా కూడా అందరూ కూడా వారి వారి ప్రచార సాధనాల ద్వారా చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఈ ఉత్సవ కమిటీ ఈ VeerabhadraSwamy వారి కళ్యాణ ఉత్సవాలకి అందరూ కూడా కామవరపుకోట చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా సహకరించి ఈ ఉత్సవాల్ని దిగ్విజయం చేసి స్వామివారి అనుగ్రహాన్ని అందరూ పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తూ జై వాసవి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.